జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. శ్రీ నృసింహవాడి క్షేత్ర మహత్యాన్ని తెలుసుకుందాం. ఈ క్షేత్రాన్ని నరసోబావాడి అని కూడా అంటారండి. మేము ఈ క్షేత్రాన్ని దర్శించుకుని వచ్చాము. ఈ క్షేత్రం యొక్క విశేషాలు తెలుసుకుందాం. పిలిస్తే పలికే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. కలియుగ ద్వితీయ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు 12 సంవత్సరములు పాటు ఉండి ఈ క్షేత్రాన్ని పునీతులను చేశారు. ఈ క్షేత్రం యోగ భూమి. మేము శ్రీక్షేత్ర గాణగాపురం వెళ్ళి అక్కడ నుండి శ్రీ నృసింహవాడి వెళ్ళామండి. ఈ క్షేత్రంలో అడుగు పెట్టగానే అసలు ఒక ప్రశాంతమైన అనుభూతి కలిగింది. అది మాటల్లో చెప్పలేమండి. దత్తభక్తులు ఎవరైనా సరే ఇప్పటి వరకు నృసింహవాడి వెళ్ళకపోతే ఒక్కసారి వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ కృష్ణానది మరియు ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటాయి. ఎక్కడ చూసినా చాలా పరిశుభ్రంగా ఉంటుంది. చిన్న పేపర్ పడినా కూడా ఇక్కడ వెంటనే క్లీన్ చేస్తారండి. ఇక ఈ క్షేత్రం విశేషాలు తెలుసుకుందాం. ఇక్కడ కృష్ణా పంచనదీ సంగమం. ఇక్కడ స్వామివారు 12 సంవత్సరములు నివసించారు. ఇక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను మహాపవిత్రమైన 5 నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహర తీర్థమని ఎంతగానో కీర్తించబడింది. ఇక్కడ కృష్ణా పంచగంగలో స్నానం చేస్తే సర్వకార్యాలు నెరవేరుతాయి. ఇది గొప్ప తీర్థక్షేత్రము. ఈ క్షేత్ర దర్శనం చేతనే అభీష్టాలు నెరవేరుతాయి. ఇక్కడ మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే. ఈ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు అంతకాలం ఈ క్షేత్రంలోనే నివసించారు. ఇక్కడ ఉదయం 5 గంటల నుండి కాకాడ హారతి నుండి సాయంత్రం 10 గంటలు షేజ్ హారతి వరకు స్వామివారికి అభిషేకాలు, విశేషమైన పూజలు, ధూపదీప నైవేద్యాలు, పల్లకి సేవలతో స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజారులు చేస్తూ ఉంటారండి. ఇక్కడ పూజారులు కూడా చాలా భక్తి భావాలతో శ్రద్ధగా పూజలు చేస్తూ ఉంటారండి. ఇక్కడ చిన్న తప్పు చేసినా కూడా వెంటనే మనకు పనిష్మెంట్ ఉంటుంది అంటున్నారు అక్కడ క్షేత్రంలో. అందుకే మనం సాధన మాత్రమే చేసుకోవాలి. ఇంకా అతిగా కొన్ని మాటలు మాట్లాడడం అలాంటివి ఏమీ అక్కడ చేయకూడదండి.
స్వామివారి అనుగ్రహంతో ఈ క్షేత్రానికి అందరూ కూడా దత్తభక్తులు అడుగు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక స్వామివారు ఈ క్షేత్రంలో చేసిన లీలల గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్న నది ఆవల ఒడ్డున కనపడుతుంది కదండి, దాన్ని అమరపురం అంటామండి. అమరపురానికి స్వామివారు భిక్షకు వెళ్తుండేవారు. అలా అక్కడ అమరపురంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవారు. అతడు పరమ సాత్వికుడు, కేవలం యాయావర వృత్తితో జీవిస్తుండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడి ఇంటి ముందు తమ్మపాదు ఒకటి ఉండేది. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర వండుకుని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తుండేవాడు. ఒకరోజు శ్రీ గురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళారు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దానినే సమర్పించారు. తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను త్రుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవనాధారమైన ఈ పాదును పీకివేశారే, మనం జీవించేదెలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు, సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తారు? ఏదైనా మన కర్మను అనుసరించే జరుగుతుంది. నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో త్రవ్వాడు. గడ్డపారకు ఒక లోహ పాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ త్రవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణాలున్నాయి. అతడెంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపి, చూసావా, స్వామి లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీ గురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీ విషయం ఎవ్వరికీ చెప్పవద్దు, చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ని అనుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామయులై ముక్తి పొందుతారని దీవించి పంపారు. ఆ లీల జరిగిన ప్రదేశం ఇదేనండి. మీరు చూస్తున్నారు కదా, నది ఆవతల ఒడ్డున జరిగిన సన్నివేశం అమరపురం అనే గ్రామంలో.
మేము వెళ్ళినప్పుడు దర్శించుకున్నామండి. ఆ వంశస్థులు ఇప్పుడు కూడా ఇప్పుడు చెప్పిన లీల జరిగిన ప్రదేశం, ఆ ఇల్లు, ఆ ఇంట్లోకి మేము వెళ్ళామండి. ఇప్పుడు 12వ తరం వారు అక్కడే ఉన్నారు. ఆ నిధి కింద వారికి అప్పుడు చిన్న శివలింగం కూడా దొరికిందంటండి. ఆ శివలింగం వారి గృహంలోనే ప్రతిష్ఠించుకుని నిత్యం పూజలు చేసుకుంటున్నారంట. ఈ లీల జరిగిన ప్రదేశమే శ్రీ గురుచరిత్రలోని 18వ అధ్యాయం అండి. మేము అక్కడ కూర్చుని సిద్ధమంగళ స్తోత్రం, దత్తస్తవం, నృసింహాష్టకం, ఘోర కష్టోద్ధరణ స్తోత్రం చదువుకున్నాము. స్వామివారు అంత పెద్ద లీల చేసి విశ్రాంతి తీసుకున్న ప్రదేశం అది. మేము అక్కడకు వెళ్ళి దర్శించుకొని అక్కడ మేము కూడా కూర్చున్నందుకు మనసుకి చెప్పలేని ఆనందం కలిగింది. ఈ అమరపురంలోనే అమరేశ్వర ఆలయం కూడా ఉంది. 64 మంది యోగినులు స్వామివారిని నిత్యం ఆరాధించుకునేవారు కదా అండి. ఆ యోగినులు ఈ అమరేశ్వర ఆలయంలోనే ఉండేవారు. ఈ అమరేశ్వరుడు సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుతో సమానమైన మూర్తి. శ్రీ గురుడు నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న 40 మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఉదుంబరా వృక్షం క్రిందనున్న శ్రీ గురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇస్తూ ఉండేవారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలంలో కూర్చుంటుండేవారు. అమరపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది. ఆయన అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో వారికి అర్థం కాలేదు. వారి రహస్యాన్ని ఎలాగైనా తెలుసుకోవాలని ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తుండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోబునడం మహాపాపమని తోచి విపరీతమైన భయమేస్తుండేది. దానిని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడకు దగ్గరలోనే గంగాజనుడనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటుండేవాడు. ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతడి కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటకు వచ్చి అచటి మేడు చెట్టు క్రింద కూర్చుని ఉన్న శ్రీ గురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగా అలానే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజించబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అచ్చటికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనుకనే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అచటి మందిరం ద్వారా దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినులు స్వామిని రత్నఖచిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తర్వాత శ్రీ గురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానజుని చూసి, నీవెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అతడు భయపడి ఆపదమాస్తకము వణికిపోతూ, స్వామీ, నా పేరు గంగానజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుక ఇచ్చటికి చూడవచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి, మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులైన మానవులకు మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయనా, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి అని ఆ గంగానజుని కూడా ఆశీర్వదించి, నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి అని దీవించారు. కానీ నీవిప్పుడు చూసినది మేము ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికీ చెప్పవద్దు, చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అన్నారు. గంగానజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది. నాటి నుండి అతడు ప్రతిరోజు భార్యా సమేతంగా వచ్చి శ్రీ గురుని సేవిస్తుండేవాడు. ఒక మాఘ పౌర్ణమి రోజున గంగానజుడు యథాప్రకారం శ్రీ గురుణ్ణి దర్శించుకుని, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు కదా, కానీ వాటిని నేను దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మహత్యము వినినా కూడా పుణ్యం వస్తుందంటారు కదా, కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు సంతోషించి, ఈ కృష్ణా పంచనదీ సంగమం సాక్షాత్తు ప్రయాగయే. త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయ ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమము, యుగాలయము, కరవీరము అనే మూడు కూడా త్రిస్థలని తెలుసుకో. ఈ మూడింటిని నీకిప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులి చర్మంపై కూర్చుని గంగానజుని తమ పాదుకులను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం కూడా చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకువచ్చారు. తర్వాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారు. ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీ గురుడు ఆ చోటు విడిచిపోదలిచారు. ఆ సంగతి విని యోగినులు కూడా ఆయనకు నమస్కరించుకుని, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు అని విలపించారు. శ్రీ గురుడు వారిని ఊరడించి లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరపురానికి తూర్పు దిశన మా నివాస స్థానమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము. మమ్మల్ని, ఈ ఉదుంబర వృక్షాన్ని, మా పాదుకలను, ద్విజులను పూజించి ఇచ్చటి తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వ పాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం క్రింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్లు ఫలితం ఉంటుంది. ఇచ్చటి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివరి నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీ గురుడు ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు. అలాగే ఈ క్షేత్రంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి మఠం, నారాయణ మహారాజు గారి సజీవ సమాధి, శ్రీ గోవిందస్వామి, శ్రీ మౌనస్వామి, రామచంద్ర మహారాజ్, శ్రీ బ్రహ్మానంద స్వామి సమాధులు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఇప్పటికీ అనేక మంది యోగులు దత్త సాధనలో గురుచరిత్ర పారాయణ చేస్తూ దత్త సాక్షాత్కారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నృసింహవాడిలో పాదుకలను మనోహర పాదుకలు అని అంటారు. నృసింహవాడిలో సాధనలకు తప్పక మోక్షం వస్తుంది అంటారు. అలాగే ఇక్కడే పక్కనే షిరోలా అనే గ్రామం కూడా ఉంది. ఆ క్షేత్రంలో కూడా స్వామివారు అనేక లీలలు చేశారు. ఈ షిరోలా గ్రామంలోనే శాంతాదేవి అనే ఒక మహాపతివ్రత ఉండేవారు. ఆమెకు పూర్వకర్మ వలన ఎంతోమంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉండేవారు. శ్రీ గురుని అనుగ్రహంతో ఆమెకు ఇద్దరు మగపిల్లలు పుట్టగా వారు కూడా ఆమె పూర్వకర్మ వలన చనిపోగా స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ తిరిగి వారికి ప్రాణదానం చేశారు. తిరిగి ప్రాణం పోశారు. శ్రీ షిరోలా గ్రామంలోనే జరిగిందండి ఈ లీల కూడా. అలాగే ఇంకొక పేద బ్రాహ్మణుడి ఇంటికి స్వామివారు భిక్షకు వెళతారు. అది కూడా షిరోలా గ్రామంలోనే. ఈ షిరోలా గ్రామం శ్రీ నృసింహవాడి క్షేత్రానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఆ గ్రామం వెళ్ళినప్పుడు శ్రీ స్వామివారికి విస్తరి వేసి భోజనం పెట్టడానికి వారి దగ్గర విస్తరి కూడా, ఒక ప్లేట్ కూడా ఉండదండి. వారప్పుడు దుఃఖిస్తూ ఉండగా ఆ ప్రాంగణంలోనే ఒక పెద్ద రాయి ఉంటుందండి. ఆ రాయి తీసుకుని వాళ్ళు శుభ్రం చేసి స్వామివారికి దాని మీదే భిక్షను సమర్పించుకుంటారు. స్వామివారు ఆ భిక్షను స్వీకరించి ఎంతో ఆనందంతో ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి స్వామివారి హస్తముద్రను ఆ రాయిపై వేస్తారండి. ఇప్పటికీ మీరు చూడవచ్చు. నృసింహవాడిలో తెల్లవారుగట్ల అభిషేకం అయిపోయాకనే అక్కడ అభిషేకం చేస్తారంటండి. మేము కూడా అక్కడికి వెళ్ళి దర్శించుకున్నాము. స్వామివారి హస్తముద్రక చూడాలనుకుంటే మీరు 6 లోపు అక్కడికి వెళ్ళిపోవాలండి. తర్వాత అలంకరణ అంతా చేసి ఒక వస్త్రం కప్పి పైన దానిపైన నాగపడగ పెడతారండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా అలంకారం చేస్తారు. నాటి నుండి వారి దారిద్ర్యం కూడా తీరిపోయి వారు కూడా ఎంతో అష్టైశ్వర్యాలతో జీవించారంట. ఇంకా ఇలాగే స్వామివారు అనేక లీలలు చేస్తూ శ్రీ నృసింహవాడి క్షేత్రంలోనే 12 సంవత్సరములు ఉండి తర్వాత శ్రీక్షేత్ర గాణగాపురానికి వెళ్ళారండి. చూశారు కదండి నృసింహవాడి క్షేత్ర మహిమ. మీరు కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆయన అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. సర్వం దత్తార్పణమస్తు.